పరవాడలో ప్రారంభమైన ఇంటింటికి పెన్షన్ల కార్యక్రమం. ఇంటింటి పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్న పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, అధికారులు, స్థానిక నాయకులు. మా నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి లబ్ధిదారుల ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వటం పూర్వజన్మ సుకృతం అన్న రమేష్ బాబు. జగన్మోహన్ రెడ్డి ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్లారు. ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. పెన్షన్లు ఆపేస్తారన్న అనేక అపవాదులు మాపై చేశారు. ప్రతి నెల ఉదయం ఆరు గంటలకు లబ్ధిదారు ఇళ్ల వద్దకు సచివాలయం నుంచి టీంను ఏర్పాటు చేసి మధ్యాహ్నం లోపే మొత్తం పెన్షన్లు అందేలా చూడాలని మా నాయకులు ఆదేశాలు జారీ చేశారు.
Okay sir. Okay okay sir. Okay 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 okay.
పెన్నిధికి పాలాభిషేకం.
Okay
Chandrababu Naidu నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
శ్రీను ఓకేనా? Okay sir. Okay.
ప్రతి నెల ఇలాగే ఇంటికి వచ్చి ఇస్తాము. మా అధికారులు కానీ మా నాయకులు కానీ పట్టుకోండి. ప్రతి నెల ఇలాగ ఇంటికి వచ్చి ఇస్తాం. గతంలో మీకు మూడు పెట్టుగా ఉదయం ఆరు గంటలకే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఊర్లో, మేము మా ఊర్లో, ఇది పద్నాలుగో మీటింగ్ నాకు ఆరు గంటల నుంచి ఇస్తా ఉన్నాం. ప్రతి నెల మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి మిమ్మల్ని లేపి పెన్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ ప్రభుత్వంలోనే అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచా. పాత బాకీ మూడును ఈ నాలుగు కలిపి ఏడు వేలు ఇస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థ రద్దు చేస్తారు, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఏమండి మీకు కింద నెలలో మూడు వేలు ఇచ్చే వచ్చేది పెన్షన్. మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనకు ఒక వాగ్దానం చేశారు, మా ప్రభుత్వం వచ్చినట్లయితే నీకు మూడు వేలు నాలుగు వేలు చేస్తా, మే నెల, జూను, జూలై మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు మొదటి నెల ఇస్తా, తర్వాత ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది అని చెప్పి.